సాంకేతిక విద్యపై విద్యార్థులు అవగాహన పెంచుకొని నేడు పోటీ పరీక్షలతో మంచి ర్యాంకులు సంపాదించి భవిష్యత్తులో ఉన్నత స్థానాన్ని ఎంచుకోవాలని హుస్నాబాద్ ఆర్డీఓ రామ్మూర్తి అన్నారు. హుస్నాబాద్ పట్టణంలోని స్థానిక పాలిటెక్నిక్ కళాశాలలో రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి గాను పాలిటెక్నిక్ ప్రవేశ పరీక్ష రాసేటువంటి విద్యార్థులకు అవగాహన కోసం మోడల్ టెస్ట్ను నిర్వహించారు. దాదాపుగా యాభై ఒక్క పాఠశాలల నుంచి మూడు వందల యాభై పైగా విద్యార్థులు ఈ టెస్ట్లో పాల్గొని తమ యొక్క ప్రతిభను చాటుకున్నారు. రానున్న కాలంలో సాంకేతిక విద్యకు మరింత పోటీ ఉండే అవకాశం ఉందని, సాంకేతిక విద్యపై విద్యార్థులు శ్రద్ధ చూపాలని పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ పి శ్రీదేవి అన్నారు. అనంతరం ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మెమెంటోలు, ప్రశంసా పత్రాలు మరియు నగదు బహుమతులను ఆర్డీఓ విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, పాలిటెక్నిక్ కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ, సార్ ఒకసారి
గట్టిగా చప్పట్లు. వేదిక వద్దకు రావాలి. మా కళాశాల నుండి సిల్వర్ మెడల్తో పాటు మెమంటోను, సారీ, మెరిట్ సర్టిఫికేట్ అందుకోబోతా
ఇక్కడ చూడం, ఇక్కడ చూడం,
ఉన్నాం. ఈ వాళ్ళ స్కూల్ గైడ్ వేదిక వద్దకు రావాల్సింది ఫ్రెండ్స్.
Downloaded M N T app now.
ఇక ఇక మా కళాశాల నుండి మూడవ స్థానాన్ని సంపాదించి పాటు మా కళాశాల నుండి మెమెంటో, అదేవిధంగా బంగారు పథకాన్ని అందుకోవడం జరిగింది. వారి యొక్క గైడ్కు కూడా అవార్డు తీసుకోబోతున్నటువంటి సిద్ధార్థ హై స్కూల్కు చెందినటువంటి ఎస్డి సిమ్రానా
ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ సార్, ఇక్కడ సార్, ఇక్కడ
వారి గైడ్ కూడా
మేడం ఒకసారి ఇక్కడ చూడరా. ఎస్, ఇక్కడ సార్, సార్ సార్ ఇక్కడ. ఓకే.
చప్పట్లతో ఈ సంవత్సరం విజేత శ్రీరామన్. ఒకసారి అవార్డ్స్ తీసుకున్నటువంటి విద్యార్థులు సెకండ్, థర్డ్.
హుస్నాబాద్ ప్రభుత్వ పాలిటెక్నిక్ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ప్రాథమికంగా సివిల్ ఇంజనీరింగ్ మరియు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కోర్సులతో ప్రారంభించడం జరిగింది. ఎస్బిటిఈటి ఆదేశాల మేరకు వాళ్ళ పాలిటెక్నిక్ ఎగ్జామ్ ఎలా నిర్వహిస్తారో అదే ప్రకారంగా చుట్టుపక్కల యాభై ఒకటి స్కూళ్ళ నుంచి పిల్లలకు, జిల్లా జెడ్పీ స్కూల్ పిల్లలకు సాంకేతిక విద్యపై అవగాహన కల్పిస్తూ పోటీ పరీక్ష ఎలా ఉంటుందో, దాని సమయపాలన, దాని మేనేజ్మెంట్ తెలియజేయాలనే ఉద్దేశంతో మూడు వందల యాభై మంది పిల్లలకు ప్రభుత్వ పాలిటెక్నిక్ హుస్నాబాద్లో ఈరోజు పాలిసెట్ టాలెంట్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో మూడు వందల యాభై మంది పాల్గొని వారు సాంకేతిక విద్య పట్ల అవగాహన, పోటీ పరీక్ష రాసే విధానము, విధంగా పాలిసెట్ ఎగ్జామ్ ఎలా జరుగుతుందో అదే ఏబిసిడి ప్యాటర్న్.